ఇంకోసారి చెయ్యను ఇక్కడ అను. ఏం చేయవు? ఆ ఏది దేనికి సంబంధించినవి?
ఏం కాదు, మంచిగా చెప్పు, క్లారిటీ చెప్పు.
మత మా- మత మార్పిళ్లకు సంబంధించిన కరపత్రాలు ఎక్కడ పంచను? అర్థమైందా? తప్పైందని ముక్కు భూమి రాయి,
గట్టిగా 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 చెప్పు.
ముక్కు భూమి రాయి, మంచిగా మంచి రాయి ముక్కు భూమికి. అవన్నీ చింపై చింపై చింపై, అవన్నీ చింపై, నువ్వే చింపై. ఆ కవర్ తీ, కవర్ తీ, చింపై, మొత్తం చింపై,
ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి ఏం పో అదటి ఇంకా నేను మళ్ళీ ప్రచారం చెప్తాను. అందుకే అదే
మొత్తం చింపై, ఆ బుక్ కూడా చింపై.
అది కూడా బుక్ కూడా
ఆ చెంపలు వేసుకొని ఇక్కడ రెండు నిమిషాలు ఉండదు, నువ్వు జంప్ ఇక్కడ లేదా డస్ట్బిన్ లేదురా అల్లే, డస్ట్బిన్ లేడై.
డస్ట్బిన్ లేదు, డస్ట్బిన్ లేదు.
ఇంకోసారి గోదావరి లెక్క కావడాలని నీకు సంగతి చెప్తాను నేను.
ఇంకా నాకు తెలియదు ఏమన్నాడు. నేను పంపిస్తున్నాను కాబట్టి నాకు చెప్పు. ఫోన్ వేయాలంటే నేను పంపిస్తున్నాను ఏమో నాకు చెప్తాను. లంజ కథలు లేకపో ఇంతకు నాకు తెలియదు కదా, ఇంతకు నాకు తెలియదు, ఇంతకు ఏమన్నా నాకు తెలియదు, తెలియక చేస్తాను,
కదా అన్నాడు.
నన్ను ఎవరు పంపిలే.
నాకు తెలియక చేస్తాను.
పంపే నీకు నువ్వు ఎందుకు కష్టం? నీ అయ్యే నీ అయ్యే పేరు ఏం పేరు, నీ భార్య పేరు ఏం పేరు, నీ పేరు ఏం పేరు, చేసే పని ఏంది ఇది?
పంపిస్తే కావచ్చు కదా.
చేసే పని ఏంది ఇది?
కాదు సార్, నాకు ఇంతకుముందు తెలియక వచ్చినాను. ఇప్పుడు పేరు అంటే మళ్ళీ నేనే వస్తున్నాను.
అది కార్డులు అని
ఎందుకు చేసాను?
పెళ్లి
ఓకే ఓకే ఎవరు ఎవరు ఏమన్నా చెప్తున్నారు? ఎవరు చెప్పాను నువ్వు? ఇంతకుముందు నేనే నువ్వేమన్నా నాకు తెలియక వచ్చినాను, తెలియక నువ్వు ఏమన్నాడు ఎవరో ఒకడు.
మీ నువ్వు ఎక్కడ ఉంటావు అసలు?
బెల్లం బెల్లట, బెల్లం బెల్లట
బెల్లంపల్లి ఎక్కడ? బెల్లంపల్లి పక్కకుండా ఎక్కడ అడ్రస్ లేదా? లోపల అంటే ఊరు లేదా? నగర్ లేదా? నగర్ ఎక్కడ? నగర్ ఎక్కడ? ఆ బెల్లంపల్లి ఉన్నది.
లోపల మాలగుడిలో
మీ ఇంటి మీ ఇంటికి నంబర్ లేదా?
మాలగుడి
మీ ఇంటికి నంబర్ లేదా? మరి నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు ఫస్ట్. నీ ఫోన్ నంబర్ ఏంటిది?
నెంబర్తో కాగానే ఇంకోసారి మాత్రం ఇక్కడ ఏరియాలో కాబట్టి అనుకో, ఆ మళ్ళీ
ఇంకోసారి నువ్వు కనబడ్డావు అనుకో, మంచిగా ఉన్నా చెప్తానా. నువ్వేంటి?
లేదు.
చెప్తా మళ్ళీ నీ ముచ్చట. ఎవరిని ముండ పుట్టినావు, ఎవరిని ముండ ఎక్కుతాను?
ఏంటి చక్క దెంగే
వీడు ఎవరికైనా వస్తాడా నువ్వు?
నువ్వు కరాడు దెంగే సక్క దెంగే చల్ దెంగే నువ్వు నువ్వు పో ఫస్ట్.
వెళ్ళు పోయి కాంచి పో, దెబ్బలింటో మళ్ళీ వేస్తాను పో.
ఇగో ఇది పెట్టుకో.
ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా ఇట్రా
ఇట్రా నువ్వు ఇట్రా.
ఆ,
పెట్టుకో, బొట్టు పెట్టుకో.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అను అను
హలో
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
అను గట్టిగా
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చెంపలు వేసుకుని దెంగ ఎక్కువ గట్టిగా వేసుకో, పగ బట్ట పగడు
చెప్పలేదు చల్
ఇంకొకసారి చేస్తావా?
గట్టిగా గట్టిగా వేసుకో గట్టిగా.
ఇంకోసారి చేస్తావా? చేస్తావా ఇంకోసారి? ఆ? నేను ఎవడు ఏమన్నా చెప్పు. నువ్వు ఒకటి ఫస్ట్ ఏమన్నా నాకు తెలియక వచ్చినా అన్నావు. నేను ఎవరు చేయమన్నారో నాకు చెప్పు. ఎవరు చేయమన్నారో చెప్పు. ఎవరు ఏమన్నారో చెప్పు, చెప్పలేదు.
అది మేము అందరం వెళ్తాము అక్కడ
ఫస్ట్ నువ్వు ఏం నువ్వు ఫస్ట్ ఏం చెప్పినావు?
అయితే మాది బెల్లంపల్లి పక్కకు మాలగుంటదన్న పల్లెటూరు. అక్కడ చర్చికి వెళ్తున్నాను.
ఉమ్.
నాకు మంచిగా అనిపిస్తుంది. వాళ్ళు పంచమనిలే, నేనే తీసుకున్నా, నేనే.
ఆహా, నువ్వే ఈ ప్రింట్ తీసుకొని కాపీ చేసి చిన్న చిన్న బుక్స్ చేసి మన ఎవరు ఇచ్చారు?
అంత సీన్ లేదన్న, నాకు అంత సీన్ లేదు.
ఎవరు ఇచ్చారు? మన ఎవరు ఇచ్చారు?
చర్చిలో ఉండి నేను పట్టుకొచ్చినాను.
చర్చి అంటే ఎక్కడ చర్చి?
చర్చిలో దేనికోసం మందికి ఇద్దామని కదా.
మళ్ళీ మళ్ళీ పక్కన
ఇదంతా ప్లానింగ్ తోటి వచ్చింది. నువ్వు తెలియకుండా వచ్చినా అని అనకు.
నేను తప్పని క్షమించండి అన్నాను.
ప్లానింగ్ తోటి కార్డ్స్ ఇవన్నీ కొట్టించి
ఏ కార్తీ కొద్దిగా నేను కూలి పని చేస్తాను.
ఎవరు ఏమని చెప్పి
చల్లండి
ఇది.
అవి కాదు, అవి కాదు, అవి కాదు, అవి కాదు.
చింపినా అని చింపి పడేసినాం, చింపి పడేసి
అవి చింపేసిన
చల్లే. వాళ్ళు ఏమన్నా సరే చూద్దాం చూద్దాం చూద్దాం.
వాళ్ళకి నాకు కాదు, వాళ్ళ నాకు అదే అవి వాళ్ళకి ఫ్యామిలీ కార్డు
ఫ్యామిలీ కార్డ్ ఎక్కడ కదా, దాన్ని కూడా అవే బొమ్మ పెట్టింది. ఇదేందుకు ఇదే బొమ్మ పెట్టిండు, అదే పెట్టుకున్నాడు, అది చేసుకున్నాడు.
అమ్మాయి పెట్టింది కానీ మనం వెడ్డింగ్ కార్డు వేసుకున్నా వేసుకున్నారు కానీ ఇగో అవి అలా పెట్టి మూడు సార్లు ఇట్లా పట్టుకొని గుంజలు చేసి
నీ వెళ్ళిపోయి నువ్వు వెళ్ళిపోయి రైట్. ఇక ఇక ఉండకి ఎక్కువ సేపు దెబ్బలు తింటావు మంచిది.
మంచిగా
పైకి లేపు మొహం, పైకి లేపు మొహం, పైకి లేపు. చలో.
రైట్ చాలు కదా.